సంక్రాంతి పండగ సందర్భంగా హైదరాబాద్ పాతబస్తీలో కొలువై ఉన్న మల్లన్న స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. భాగ్యనగరంలో నాలుగు వందల సంవత్సరాల పురాతన దేవాలయంగా ప్రసిద్ధిగాంచిన సైదాబాద్ కరణ్ బాగ్ మల్లికార్జున స్వామి ఆలయంలో కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవానికి రాష్ట్ర దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో భారీగా ఏర్పాట్లు చేశారు. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఒగ్గు పూజారి మారయ్య బృందం ఆధ్వర్యంలో మల్లన్న కళ్యాణం నిర్వహించారు. ఉత్సవాల రెండవ రోజు పటం వేసి అగ్నిగుండాల కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అన్నదానం చేశారు.
మహానగరంలో కరణ్బాగ్లో వేంచేసిన శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం సుమారు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం. మన స్వామివారు పుట్టమన్నుతో వెలిసి భక్తుల కోరికలు నెరవేర్చుతూ దినదినాభివృద్ధి చెందుతున్నారు. అలాగే కొమరవెల్లి మల్లన్న, ఐనవోలు మల్లన్నలాగే మన దేవాలయం కూడా అక్కడ జరిగిన విధంగానే మల్లన్న జాతర, కళ్యాణోత్సవం వగైరా కార్యక్రమాలన్నీ అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. నిన్నటి రోజు గంగ తెప్పోత్సవంతో మొదలైన మన స్వామివారి ఉత్సవాలు ఈరోజు కళ్యాణోత్సవం, తదుపరి తదుపరి అన్నదానము, తర్వాత గొలుసు తెంపడం వగైరా కార్యక్రమాలు ఈరోజు జరుగుతాయి. సాయంత్రం స్వామివారి పల్లకీ సేవ జరుగుతుంది. రేపటి రోజు అనగా సంక్రాంతి రోజు స్వామివారి బోనాల ఉత్సవాలతో కార్యక్రమాలు ముగుస్తున్నాయి. ఈ కార్యక్రమాలకు గాను భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సకల ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ స్వామివారిని సేవించి మీ మీ కోరికలు స్వామివారికి చెప్పుకొని మీ అభిష్టానుసారము మీ కోరికలన్నీ స్వామివారి సంకల్పంతో నెరవేరుస్తారని కోరుకుంటున్నాను.
ఈ వేడుకలకు పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులకు ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.